సమావేశం అధ్యక్షుడైనటువంటి ఉదయ్ కుమార్ ఆధ్వర్యంలో పెట్టుకోవడం జరిగింది. ఉదయ్ కుమార్ పిలువంగానే మేము అన్ని పార్టీల వాళ్ళం వచ్చినాము. ముఖ్యంగా గత ఎన్నికల్లో అనగా 2014 ఎన్నికల్లో గౌరవ బండి సంజయ్ గారు, అప్పుడున్నటువంటి ఎంపీ గారు, ఇప్పుడున్నటువంటి కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి గారు, అప్పుడు ఏంటంటే బ్రిడ్జ్ మన గన్నేరువరం మండల కేంద్రానికి నేరుగా బ్రిడ్జి అవకాశం కల్పిస్తా, బ్రిడ్జ్ చేస్తా అని చెప్పి వారు అభయం ఇవ్వడం జరిగింది గన్నేరువరం మండల ప్రజలకు. దానిలో భాగంగానే అప్పుడు గన్నేరువరం మండల ప్రజలందరూ ఆయనకు సహకారం చేసి ఆ బ్రిడ్జి ఎట్లాగో సాధిస్తాడని చెప్పి, ఎంపీగా సాధిస్తాడని చెప్పి ఆలోచనలో అన్ని పార్టీలను విస్మరించి ఆయనకు పట్టం కట్టడం జరిగింది. దానిలో భాగంగానే మేము అడుగుతా ఉన్నాం గౌరవ బండి సంజయ్ గారు ఎంపీ గారిని, ఇప్పుడు కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి గారు అయ్యారు. వారిని ఎట్లనే చేసి అప్పుడు వారు ఇచ్చిన మాట నిలుపుకోవాలి. వాళ్ళు ఇచ్చిన మాట ప్రకారం కరీంనగర్లోని అక్కడ అస్లాపురం అనేది ఉంటే శాంతివనం ఉంటుంది. ఆ శాంతివనం నుంచి యాస్వాడ దగ్గర ఉన్నటువంటి మైసమ్మ గుట్ట ఆ నుంచి నేరుగా మండల కేంద్రానికి మన బ్రిడ్జి సౌకర్యం కల్పించి గన్నేరువరం మండల ప్రజలను అన్ని విధాలా ఆదుకోవాలని చెప్పి కోరుకుంటున్నాము. అదేవిధంగా ఆయన కనుక బ్రిడ్జి ఒకవేళ కల్పించినట్టయితే గన్నేరువరము మరియు ఇల్లంతకుంట మరియు బెజ్జంకి మూడు మండలాల ప్రజలు అన్ని సౌకర్యాలు, విద్య, వైద్య, అన్ని సౌకర్యాలకు నోచుకుంటూ విద్యార్థులు ఆ కాలేజీలకు పోయి చదువుకోవడానికి కూడా ఉపయోగపడుతుంది. అదే వ్యాపారం చేసుకునేటువంటి కూరగాయల వ్యాపారులు కానీ, పాల వ్యాపారులు కానీ, ఇదంతా గన్నేరువరం అంతా సుడా ప్రాంతం కాబట్టి సుడా ప్రాంతం అభివృద్ధి చెందాలనుకుంటే నేరుగా కరీంనగర్కు కనెక్టివిటీ ఉంటుంది. అట్లా చేసినట్టయితే గన్నేరువరం మండల కేంద్రానికి కనీసం 9 కిలోమీటర్లు కూడా కాదు, 8 కిలోమీటర్లనే మండల కేంద్ర వాసులంతా ప్రొద్దున సాయంత్రం పోయి వ్యాపారాలు చేసుకోవడానికి కూడా వీలుగా ఉంటుంది. వైద్య సౌకర్యానికి, విద్యా సౌకర్యానికి వీలుగా ఉంటుంది. దాన్ని మన్నించి ఖచ్చితంగా గౌరవ బండి సంజయ్ గారు వారి మాట నిలుపుకోవాలి. ఇప్పుడు మీ మంత్రి అయినారు కాబట్టి ఎన్నో ఆశలు పెట్టుకొని ప్రజలు ఆయన మీద ఎన్నో ఆశలు పెట్టుకొని రెండోసారి కూడా ఆయననే గెలిపించింది కారణం కూడా ఇదే, పని చేయగలుగుతాడనే చేయించారు కాబట్టి వారు ఆ మాట ఖచ్చితంగా నిలబెట్టుకోవాలని చెప్పి కోరుకుంటూ, అదేవిధంగా గౌరవ ఎమ్మెల్యే గారిని కూడా కోరుకుంటా ఉన్నాం. ఎందుకంటే వారి నియోజకవర్గంలో ఉన్నది కాబట్టి వారి ప్రాంతం అభివృద్ధి చెంది సుడా ప్రాంతంలో ఉంది కాబట్టి సుడాకు కనెక్టివిటీ అయ్యి ఇక్కడ ఉన్నటువంటి దేవాలయాలు, మైలారంలో ఉన్నటువంటి మల్లికార్జున స్వామి స్వయంభు, కాసింపేటలో ఉన్నటువంటి మానసాదేవి స్వయంభు, తర్వాత పార్వలో ఉన్నటువంటి లక్ష్మీ గణపతి స్వయంభు, ఈ ఆలయాలు మనకి ఎందుకంటే కరీంనగర్ ప్రాంతంలో ఉండి కరీంనగర్ ప్రజలు రావాలంటే 40 కిలోమీటర్ల దూరం వచ్చి దర్శనం చేసుకోవాల్సి వస్తుంది. అదే ఇట్లా కనెక్టివిటీ అది బ్రిడ్జ్ కనుక సాధించినట్టయితే 8-9 కిలోమీటర్ల ఈ మూడు ఆలయాలు కూడా కరీంనగర్ ప్రజలు సాయంత్రం పొద్దున చేసుకోగలుగుతారు. కరీంనగర్ జిల్లాలో ఉన్నటువంటి పూర్వము ఉన్నటువంటి రాజన్న మన రాజరాజేశ్వర స్వామి వేములవాడ దేవాలయమో రాజన్న సిరిసిల్ల జిల్లాలో కలిసింది, కొండగట్టేమో జగిత్యాల జిల్లాలో కలిసింది. మనకు ఆలయాలు లేకుండా పోయినాయి కాబట్టి మన కరీంనగర్ ప్రాంతంలో ఆలయాలు అభివృద్ధి చెందాలని చెప్పి అనుకుంటే ఖచ్చితంగా ఇవన్నీ ఈ ఆలోచన చేసి ఖచ్చితంగా బ్రిడ్జ్ నిర్మాణం చేపట్టడానికి ఎమ్మెల్యే గారు, గౌరవ ఎమ్మెల్యే గారు మరియు గౌరవ ఎంపీ అయినటువంటి మన కేంద్ర సహాయ మంత్రి బండి సంజయ్ గారు అయినటువంటి వారు కృషి చేసి ఖచ్చితంగా తొందరలో చేస్తారని చెప్పి అఖిలపక్ష తీర్మానం లోపల తీర్మానం చేసి తమరికి విన్నవిస్తా ఉన్నాం. మీరు ఖచ్చితంగా మా మూడు మండలాల ప్రజల ఆశలను, మా యొక్క కోరికలను మన్నించి గౌరవించి చేస్తారని చెప్పి ఆశిస్తా ఉన్నాం.
ఈరోజు బ్రిడ్జి జేఏసీ వారు అఖిలపక్ష సమావేశానికి పిలుపునివ్వడం జరిగింది. వారు పిలవగానే మేము ఈ యొక్క భారతీయ జనతా పార్టీ గన్నేరువరం మండల అధ్యక్షునిగా ఈ యొక్క సమావేశానికి హాజరు కావడం జరిగింది. ఈ బ్రిడ్జు అనేది చాలా రోజులకెళ్ళి అన్నవాళ్ళు చాలా రోజులకెళ్ళి వీళ్ళు పోరాటం చేస్తూ ఉన్నారు. ఏదైతే ఈ బ్రిడ్జ్ కొరకు ఈరోజు అందరం అఖిలపక్ష నాయకులం కలిసి ఒక తీర్మానం చేసి గౌరవ ఎంపీ గారికి మరియు ఎమ్మెల్యే గారికి పంపిద్దామని వాళ్ళు పిలుపునివ్వడం జరిగింది. ఈ బ్రిడ్జ్ అనేది వారు కూడా సర్వే చేయడం జరుగుతుంది. కాబట్టి ఒకటి నా విన్నపం ఏంటి అంటే, కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం రెండు ప్రభుత్వాలు కలిస్తేనే ఈ యొక్క ప్రాంతం అభివృద్ధి చెందుతుంది. కాబట్టి మేము కూడా ఈరోజు ఒక తీర్మానం చేయడం జరిగింది. నేరుగా కరీంనగర్ సప్తగిరి కాలనీ నుంచి మండల్ హెడ్ క్వార్టర్స్ వరకు బ్రిడ్జు కావాలని ఒక తీర్మానం చేసి వారికి పంపడం జరుగుతుంది.
సమావేశంలో బ్రిడ్జి జేఏసీ ఆధ్వర్యంలో ఈ గన్నేరువరంకు కరీంనగర్ నుంచి బ్రిడ్జి రావడానికి గౌరవ ఎంపీ గారు, గౌరవ ఎమ్మెల్యే గారు చొరవ తీసుకొని మాకు బ్రిడ్జి సాధించడానికి బ్రిడ్జి చేసి మరి బ్రిడ్జి పోరాట సమితి దీన్ని ఒక ఉద్యమంగా మార్చుకొని మేము పోరాటం చేస్తున్నాము. ఈ పోరాటానికి మాకు ప్రజల మద్దతు ఉంది, అందరి నాయకుల అన్ని పార్టీల మద్దతు ఉంది. ఇదే విధంగా మా ఎంపీ గారి మద్దతు, ఎమ్మెల్యే గారి మద్దతు ప్రకటించి ఈ బ్రిడ్జి తొందరగా మాకు రావడానికి ప్రయత్నం చేసి తొందరగా సహకారం చేసి మాకు ఈ బ్రిడ్జి ఏర్పాటు చేస్తే ఇక్కడ మూడు మండలాల ప్రజలకు అభివృద్ధి పదవుల్లో ముందుకెళ్తారు. మాకు సూడా కూడా ఉంది కాబట్టి మాకు బాగా నిధులు ఉన్నాయి. సూడా నిధులు మాకు ఇదివరకు మా మండలానికి ఖర్చు కాలే. సూడా నిధులు కూడా ఖర్చు అయితే రోడ్డు సౌకర్యాలు, కమ్యూనిటీ కూడా అవుతుంది. ఇక్కడ మూడు పెద్ద దేవాలయాలు ఉన్నాయి. మైలారం మల్లికార్జున స్వామి మరియు కాశీపేట మానసాదేవి మరియు పారువెల్ల లక్ష్మీకరణ దేవస్థానం ఉంది. ఇటు దేవస్థానాల అభివృద్ధి ఉంటుంది. ప్రజలకు కూడా విద్యా, ఉపాధి మరియు వ్యాపార సంబంధ విషయాలలో ఈ మూడు మండలాల ప్రజలకు అభివృద్ధి ఉంటుంది. అదేవిధంగా వీటిని దృష్టిలో పెట్టుకొని మాకు తొందరగా బ్రిడ్జి ప్రారంభించుకునే బ్రిడ్జి శాంక్షన్ చేసేంత వరకు కూడా మేము పోరాటం చేస్తామని విజ్ఞప్తి చేస్తున్నాం.
సంవత్సరాలు పైబడి గన్నేరు మండలం మారుమూల మండలంగా ఏర్పడింది. ఈ మండలంలో మా ఊళ్ళు కొన్ని భూములను కోల్పోయి ఈ ప్రాంతం నుంచి బాగా నష్టపోతున్నాం. విద్యకు, వైద్యానికి, ఉపాధికి, ఉద్యోగాలకు చాలా అవస్థలు పడుతున్నాం. 40 సంవత్సరాలుగా పడుతున్న ఈ గోసను కనీసం ఈ బ్రిడ్జి ద్వారా మా అందరికీ మేలు జరగాలి. మాతో పాటు మా పక్కనున్న మండలాలకు, పక్క విలేజ్లకు మేలు జరిగే విధంగా అందరూ అధికారులు, ప్రజాప్రతినిధులు, ఎమ్మెల్యే గారు, ఎంపీ గారు చొరవ తీసుకొని బ్రిడ్జి మైసమ్మగుట్ట నుండి కరీంనగర్ డైరెక్ట్ కనెక్టివ్ ఉండేలా కావాలని కోరుతున్నాం.
తర్వాత ఇల్లంతకుంట మండల కేంద్రానికి ఒక 15 కిలోమీటర్ల డిస్టెన్స్ కరీంనగర్ వెళ్ళడానికి తక్కువ అవుతుంది. అదేవిధంగా గన్నేరువరం మండలానికి 30 కిలోమీటర్ల డిస్టెన్స్ తగ్గుతుంది. ఈ మూడు విషయాలను దృష్టిలో పెట్టుకొని ప్రజలందరికీ అనుకూలంగా ఉంటుంది కాబట్టి ఈ ప్రతిపాదనను అందరము ఏకగ్రీవంగా ఆమోదం తెలపడం జరిగింది. ఖచ్చితంగా డ్యామ్ పైన బ్రిడ్జి నిర్మాణం జరగాల్సిందే. ఈ విషయమై బండి సంజయ్ అన్న గారిని కలిసినప్పుడు వారు కూడా సానుకూలంగా ప్రతిస్పందించారు. అదేవిధంగా మా ఇల్లంతకుంట మండలం నుంచి కానీ, విజయ్ వెంకీ నుంచి కానీ అందరం కూడా మా యొక్క భారతీయ జనతా పార్టీ నుంచి కావాల్సిన సహకారం అందిస్తామని అఖిలపక్ష సమావేశంలో తెలపడం జరిగింది. మరియు అక్కడ సంజయ్ అన్న కానీ, సెంట్రల్ గవర్నమెంట్ కానీ దీనికి సంబంధించిన అన్ని సహకారాలు అందిస్తారు. అదేవిధంగా స్థానిక నాయకులు కూడా అన్ని రకాల సహకారాలు అందించాలని కోరుకుంటూ ఈ బ్రిడ్జి నిర్మాణం తొందరలోనే పూర్తయ్యే అవకాశాలు కనబడుతున్నాయి కాబట్టి అందరి యొక్క సహకారం ఉండాలని కోరుకుంటున్నాను.
అందరికీ నమస్కారం. బ్రిడ్జి గౌరవ ఎంపీ గారు, గౌరవ ఎమ్మెల్యే గారు వెంటనే చొరవ చూపి మైసమ్మగుట్ట నుండి శ్మశాన వాటిక వరకు కిలోమీటర్ బాబు బ్రిడ్జి వెంటనే వేయాలి. ఈ ప్రాంత రైతులు ఎన్నో వేల ఎకరాలు ఇచ్చిర్రు. ఈ ప్రాంతానికి బ్రిడ్జి లేక వేల ప్రాణాలు గాల్లో కలిసిపోయినాయి. విద్యకు వైద్యకు దూరమైన కాబట్టి వెంటనే మంత్రి గారు, ఎమ్మెల్యే గారు బ్రిడ్జి శాంక్షన్ చేయాలి. ఈ అందరి విషయం అందరినీ ఏకపక్షంగా పిలిచి తీర్మానం చేయడం జరిగింది. అందరూ ఒప్పుకోవడం జరిగింది. అఖిలపక్షం ఆధ్వర్యంలో ప్రతి అధ్యక్షుడు వచ్చి, మూడు మండలాల అధ్యక్షుడు వచ్చి ఒప్పుకోవడం జరిగింది. గౌరవ ఎమ్మెల్యే గారు, గౌరవ ఎంపీ గారు ఇది దృష్టిలో పెట్టుకొని మాకు మైసమ్మ గుట్ట వరకు అయితేనే అందరికీ అనుకూలంగా ఉంటుంది కాబట్టి తీర్మానం చేయడం జరిగింది. మాకు బ్రిడ్జి వెంటనే శాంక్షన్ చేయాలి. మేము ఎందుకంటే ఈ డ్యామ్ కాబట్టి చాలా ఇబ్బంది పడుతుంటాం 40 సంవత్సరాల నుంచి. అందుకే మేము ఓన్లీ బ్రిడ్జి అడుగుతున్నాం. కావాల్సింది మాకు బ్రిడ్జ్ చేయాలి అని కోరుకుంటున్నాం.
కామ్రేడ్స్, ఈరోజు అఖిలపక్షం ఆధ్వర్యంలో, అఖిలపక్షం అంటే దాదాపు ప్రధానంగా ఈడ ఒక ఐదు పార్టీలు ఉన్నాయి. CPI, Congress, CPIML, BJP, TRS. ఈ ఐదు పార్టీల ఆధ్వర్యంలో, మూడు మండలాల ఆధ్వర్యంలో అఖిలపక్షం అనే ఒక సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. 10-15 సంవత్సరాల నుండి సంపత్ ఉదయ్ కుమార్ ఆధ్వర్యంలో బ్రిడ్జి కట్టాలనే కోరిక మేరకు అన్ని ప్రజల వాళ్ళు సపోర్ట్ చేసుకుంటూ ధర్నాలు, రాస్తారోకోలు, రకరకాల పోరాటాలు చేసుకుంటూ వస్తున్నారు. ఈ పోరాటాలకు తలనొగ్గిన ఈ ప్రభుత్వాలు కానీ తలనొగ్గి ఇప్పుడు ఏంటంటే సర్వే ఇంతకుముందు ఒక సర్వే చేపట్టారు చొక్కరావుపల్లి నుంచి కాజీపూర్ ఏరియాలని. ఇప్పుడు ప్రధానంగా చూసుకున్నట్టయితే గన్నేరువరం నుండి, గుల్లపల్లి నుండి పోవాలంటే 40 కిలోమీటర్లు వస్తుంది. గన్నేరువరం నుంచి పొత్తూరు పోవాలంటే 40 కిలోమీటర్లు వస్తుంది ఎటువైనా కానీ. ఇప్పుడు మళ్ళీ ఇప్పుడు ప్రతిపాదన పెట్టింది ఏంటంటే వాళ్ళు చొక్కరావుపల్లి నుంచి కాజీపూర్ పెట్టారు. ఆ కాజీపూర్ అట్లా పోవాలన్నా కూడా ఇప్పుడు 30 కిలోమీటర్లు వస్తుంది. కాబట్టి ఇప్పుడు ప్రధానంగా అఖిలపక్షం ఆధ్వర్యంలో ఏకంగా ఏకగ్రీవ తీర్మానం చేయడం జరిగింది. ఏంటంటే కరీంనగర్ గన్నేరువరం నుంచి మండల సెంటర్ నుంచి మైసమ్మగుట్ట వరకు, మైసమ్మగుట్ట నుంచి సప్తగిరి కాలనీ శ్మశాన వాటిక కానీ లాంగ్వేజ్ స్కూల్ వద్దకు చేపడితే దాదాపు 10 కిలోమీటర్లు తగ్గుతుందని దీన్ని బ్రిడ్జి జేఏసీ ఆధ్వర్యంలో ఏకగ్రీవ తీర్మానం చేసినాం. ఎందుకంటే ఇంకొకటి ఏంటంటే ఇంతకు ముందు చింతకుంట నుంచి బావుపేటకు డబల్ రోడ్డు, 4 లైన్ రోడ్డు ఉన్నది. ఆ 4 లైన్ రోడ్డు ఉండంగా కూడా ఇది రామ్నగర్ నుంచి బావుపేటకు ఒక బ్రిడ్జ్ చేశారు. కనీసం తిరుగుతూ ఒక 5 కిలోమీటర్లు వస్తుంది. 5 కిలోమీటర్లకు బ్రిడ్జ్ చేయడం జరిగింది. కానీ 30 కిలోమీటర్ల తేడా వస్తుంది. కాబట్టి ఈ బ్రిడ్జి ఖచ్చితంగా వేయాలని అఖిలపక్ష ఆధ్వర్యంలో ఈరోజు తీర్మానం చేయడం జరిగింది. ఈ అఖిలపక్ష నాయకుల ఆధ్వర్యంలో ఎమ్మెల్యే గారు కానీ, ఎంపీ గారు కానీ, కలెక్టర్ గారు కానీ ముఖ్యమంత్రి దృష్టికి తీసుకుపోవాల్సిన బాధ్యత ఈ అఖిలపక్షం ఆధ్వర్యంలో ఉన్నది. కాబట్టి తొందరలోనే ఈ బ్రిడ్జి చేయాలనే ఆలోచనలో ప్రభుత్వాలు ఉన్నాయి. కాబట్టి మనం మునుముందుకు ఒక తీర్మానం ప్రకారం ఆ తీర్మానం వ్యతిరేకిస్తూ మండల సెంటర్కు బ్రిడ్జి కావాలనే ఆలోచన మీద ఏకగ్రీవ తీర్మానం చేయడం జరిగింది. ఈ తీర్మానాన్ని అందరం ఆమోదించాం.
బ్రిడ్జి జేఏసీ ఐక్యత! బ్రిడ్జి పోరాట సమితి ఐక్యత! బ్రిడ్జి పోరాట సమితి ఐక్యత! బ్రిడ్జి పోరాట సమితి ఐక్యత! బ్రిడ్జి జేఏసీ! Bridge JAC! Bridge JAC! Bridge పోరాట ఐక్యత! బ్రిడ్జి పోరాట ఐక్యత!
ఇంకోటి తీసుకుంటా.